కొంచెం తెల్లంగా బాగా వచ్చేసినాయి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగుండారా? ఈరోజైతే చేపల ఆటకి పోయేసి, చేపల ఆటకి అంటున్నా, పనికి పోయేసి వచ్చాము. ఈరోజు పనికి పోయేసి వచ్చేసాము. రాగానే చాలా రోజులైంది చేపలు కర్రీ చేసి. అందుకని ఈరోజు ఈ మధ్య అంతా అసలు ఏం తినలే అసలు.
చేప కూర తినలేదులే.
చేపల కూరకే తినలే అసలు, చాలా రోజులైంది చేపల కూర తిని. అందుకని ఈరోజు చేపలకని వెళ్ళి వచ్చాను. వెళ్ళి వచ్చేసి వల అయితే బకెట్లో వేసింది ఉప్పు నీళ్ళల్లో, దాన్ని అయితే గుంజేస్తున్నాను. ఇదైతే ఉప్పు కాలువ వల ఇది. దీని అయితే ఏటకైతే ఎత్తుకోపోతాను ఉప్పు కాలువకి, సొంత ఏటకి. దీని ఎందుకంటే ఈ పూసలు చిలుం పట్టిపోతాయి, ఉప్పు నీళ్ళు వల్ల పూసలు చిలుం పట్టిపోతాయి. అందుకని మంచి నీళ్ళల్లో దీన్ని మళ్ళీ ఈ విధంగా నీళ్ళల్లో గుంజుకోవాలన్నమాట. గుంజుకొని ఆరేస్తే మనం ఎన్ని రోజులున్నా బాగా. కాలువ ఉప్పేటికి నేను పుట్టుకొని పోయేది, అందుకని చిలుం పడతాయి అన్నమాట ఉప్పు నీళ్ళకి పూసలు. అందుకని మంచినీళ్ళల్లో గుంజుతాం. వల గుంజి ఆరేసాం అనమాట. ఇది మామూలు రోజు పోయే పని అయితే గుంజపలేదు. ఉప్పు కాలువకు పోయే మనం ఎప్పుడో ఒక తడవ పోయే మనం ఇప్పటికే చాలా రోజులు అయిపోయింది. చాలా రోజులైంది అసలు చేపలు, సముద్రం చేపలు తిని. ఏం ఫ్రెండ్స్, ఈరోజు తెచ్చిన చేపలు కాలువకైతే తిరిగి తిరిగి వేసాను. చేపలు అయితే దొరికేది చాలా కష్టం.
తెల్ల పీసులు
చేపలు అయితే ఇప్పుడు గబక్కన దొరకటంలా.
దొరకటంలా.
ఇప్పుడు చేపలు దొరకటం లేదని చెప్పని అందువల్ల లేట్ అయింది. చేపలు ఆటం కూడా బాగుంటా మానేస్తున్నాము. అదే ఇప్పుడు చాలా రోజుల తర్వాత ఇప్పుడైతే మళ్ళీ వెళ్ళాము.
బుడమలు, రొయ్యలు రెండు ఇవి అయితే క్లీన్ చేసుకుంటాను, తోమేసుకుంటా. తెల్లంగా వచ్చేసి
తెల్లంగా
వచ్చేసి తలకాయలు కోసేసుకోవాలి.
కొంచెం తెల్లంగా బాగా వచ్చేసినాయి. సరే, ఇప్పుడు చేపలన్నీ కటింగ్ చేసేస్తా. అయితే చేపల కూర తినపోయలేకే చింతపండు లేకుండా చేసుకుంటే.
తాలింపులు అవి తింటుంటే చింతపండు ఏం ఖర్చు ఉంది.
సరే.
దొంగ చేప బుడమలు.
పెద్ద బుడమలు ఇంకా రావాలి, వర్షాలు పడితే
పెద్ద అయిపోతాయి.
పెద్ద అయిపోతాయి. ఇప్పుడు
బాగా అదంతా తీసేసుకోవాలి.
ఇప్పుడు చిన్నవి సన్న బుడమలు ఉన్నాయి, ఇవి కూడా దొరికేది కష్టం. నీళ్ళు కాలువ ఫుల్గా ఉంది, అందువల్ల. వర్షాకాలం ఎలవలు పెడితే అప్పుడు పడతాయి, పాయలకు వస్తాయి, అప్పుడు దొరుకుతాయి.
చింతపండు అయితే నానేసుకుంటున్నాను, కడిగి కడిగి నానబెట్టుకుంటున్నాను. చేపలు అయితే శుద్ధంగా తోమి నాలుగైదు సార్లు గుంజ తీసేసుకుంటున్నాను.
బాగా నీట్గా కడిగేలేకే తెల్లగా వచ్చేసింది బాగా చేపలు.
మోసాపే తెలుపు అయిపోయినాయి. పసుపు అయితే వేసుకుంటున్నాను, కారం. కొత్త డబ్బా ఇది కతక్కన పడిపోతుంది మూత. కారం ఒక స్పూను, రెండు, కల్లుప్పు కలిపి పెట్టేస్తాను. లోపల చింతపండు నానుతుంది. టమాటా ఎర్రగడ్డలు తరిగేసుకుంటాయి లోపల.
ఎర్రగడ్డలు పెద్ద
ఉన్నాయి, పెద్దవి.
అన్నీ అయ్యానా?
ఉన్నాయి, నాలుగు ఉన్నాయి పెద్ద కాయలు.
చిన్నవి లేవా?
ఉన్నాయి.
ఆ చిన్నవి కోసుకోకూడదు అయితే.
చిన్నదే, ఇట్లలో సైజు చిన్నది అన్నమాట ఇది. టమాటా, ఎర్రగడ్డ, కరివేపాకు అన్ని తరిగి పెట్టినాను. కూర ఉడికినాక అప్పుడు వంకాయలు కోసి అప్పుడు వేస్తా వంకాయలు. అయితే చింతపండు పిసికి పెట్టుకుంటా.
చింతపండు ఇప్పుడు సరిపోదు అయితే.
చింతపండు లేదు ఈ మధ్య ఇంట్లో. ఈరోజు చేపల కూర వల్ల చింతపండు అయితే ప్యాకెట్ తెచ్చాడు.
చింతపండు ప్యాకెట్ వచ్చింది ఈరోజు ఇంట్లోకి. లేదు ఇక చేపల కూర లేదు అని అంటే చింతపండు రాదు. అంతా తీగూరలే తాలింపులు,
ఆకుకూరలు వాటిలకి అంత ఖర్చు ఉండదు చింతపండు.
ఆకుకూరల్లోకి.
చేపల కూరలేకే ఖర్చు అనమాట. కలిపి పెట్టుకున్న చింతపండు పులుసు అయితే ఇందులో పోసుకుంటున్నా.
పాత్ర అయితే ఏడయింది, ఆయిల్ పోసుకుంటున్నా. నూనె అయితే ఏడయింది, తిరగమాత గింజలు వేసుకుంటున్నా. ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఎర్రగడ్డ పొలకలు అయితే వేసుకుంటున్నా. రెండు తెల్లగడ్డ పాయలు వేసుకుంటున్నా. కరివేపాకు, టమాటా పొలకలు అయితే వేసుకుంటున్నా. టమాటా ఎర్రగడ్డ అయితే బాగా వాడింది. కలిపి పెట్టుకున్న పులుసు అయితే ఇందులో పోసుకుంటున్నా. వంకాయ అయితే తరుక్కొని వేసుకుంటున్నా.
వంకాయ గుత్తి వంకాయ లాగా ఉంది ఇప్పుడు.
చేపల కూరలలో వంకాయ వేసుకుంటే రుచి వస్తుంది వంకాయ. ఇక్కడ
ఆ టేస్టే వేరన్నమాట.
వంకాయ బుడమలు,
వంకాయ బుడమలు కాంబినేషన్ సూపర్ టేస్టీగా వస్తుంది ఇప్పుడు ఇవాళ కూర.
బుడమలలో తిరుగుతున్నాయి వంకాయలు. కూర అయితే ఉడికిపోయింది. మెంతి పొడి అయితే వేసుకుంటుండ.
వంకాయ బాగా ఉడికిందా?
మెత్తంగా ఉడికిపోయింది వంకాయ.
నాకైతే ఫస్ట్ నుంచి, మొదటి నుంచి, నేను చిన్నప్పటి నుంచి కూరాకు అనే అలవాటు ఉంటుంది నాకు. అందుకని ఆ అలవాటు మీద కూరాకు అంటాను, అంటుంటాను. దయచేసి ఏమనుకోవద్దు. మామూలుగా కూర అనేది ఒక తడవ అనేస్తాను, ఒక తడవ అటు అటు ఇటు అనుకుంటా ఉంటా, అంతే, అలవాటు మీద.
అది అలవాటు అట్లాగే వస్తుంది. నూనె కాడ తేలిపోయింది. ఒక 5 నిమిషాలు దాటి దించేస్తా.
5 నిమిషాలు దాన్ని దించేస్తా. ఉప్పు కారం అయితే అందులోకి సరిపోయినాయి.
బాగా రుచిగా బాగుంది.
బాగా మంచి టేస్టీ వచ్చింది. కొత్తగా ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మీరు కూడా ఇలాంటి బుడమలు తెచ్చుకొని అందులో వంకాయలు ఒక 2 వంకాయలు కానీ 3 వంకాయలు కానీ వేసుకొని వండుకొని తిని చూడండి. ఆ టేస్టే వేరు.
బాగుంటుంది వంకాయ.
బాగుంటుంది.
ఈ రోజుకైతే ఈ వీడియో ఇంతేను. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు.
బాయ్.